200 ఎంప్లాయీస్ గాను న్యాచురల్ గానే 40కి పైగా ప్రమోషన్స్ వచ్చాయంటే అది ఎంత లార్జ్ స్కేలో చూడండి. ఈ ప్రమోషన్స్ లో నేను ఒక సిద్ధాంతంతో ముందుకెళ్ళాను. ఏ ప్రమోషన్ కూడా డబ్బులు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏ ప్రమోషన్ కూడా రాజకీయ పైరవీలతో నడపాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ పని చేస్తా ఉన్న ప్రతి సిబ్బంది ఈ జిల్లాకు సంబంధించిన వారు, ఎక్కడ పని చేస్తున్న ప్రతి సిబ్బంది స్థానికతతో ఉన్నవారు, అందరూ కూడా కష్టపడిన వాళ్ళే. మరి మా ఉద్యోగులందరూ కూడా మన దగ్గరకు వచ్చి చెప్పేవేంటంటే, గతంలో ఎంతో ఇబ్బంది పడ్డాం, ఇప్పుడు మాత్రం మీరు రూపాయి ఆశించకుండా చేశారంటే నేను వాళ్ళకి ఒకటే తిరిగి చెప్పాను, మీ దగ్గర ఎందుకయ్యా నేను రూపాయి ఆశించాలి, మీకు కాకపోతే పక్కనున్న వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది, మీకు రావాల్సిన ప్రమోషన్ మీకు ఇవ్వడం కోసం నేను రూపాయి తీసుకోవడం ఏంటి అని చెప్పడం జరిగింది. మరి ఇంతకు ముందు పరిస్థితులు ఎట్లాగుండే అని చెప్పేసి వివరించారు. ఎవరినో విమర్శించాలని చెప్పి మేము ఈ మాట అనట్లేదు. ఏదైనా సమస్యను ట్రాన్స్పరెంట్ గా మనం చెప్పామంటే వచ్చేసరికి కూడా అది జరగవు అన్న కాన్ఫిడెన్స్ తో చెప్తున్నాం. లిస్ట్లో నీది 5వ పేరు ఉంది, 4కి తేవాలంటే ఒక 3 లక్షలు ఇస్తే పని అయిపోద్దని ఒకరికంట. నీ పేరు అసలు లిస్టులోనే లేదు, పెట్టించాలంటే ఒక 5 లక్షలు ఇచ్చావనుకో పెట్టించేస్తామని చెప్పి ఇంకొకరికంట. ఈ రకంగా కాకుండా ఎప్పుడైనా ఒక సంస్థ బాగుపడాలి అంటే మెరుగైన సేవలు అందిస్తున్న వాళ్ళు ఎవరనేది చూసుకోవాలి. అదే రకంగా ప్రతి సంస్థకి కూడా బైలాస్ ఉంటాయి, సర్వీస్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ సర్వీస్ రెగ్యులేషన్స్ చూసుకుంటూ నిష్పక్షపాతంగా అందులో ఎవరికి ఎన్ని మార్కులు వస్తాయంటే అలా ఇచ్చుకుంటూ ముందుకెళ్ళిన ప్రభుత్వ రంగ సంస్థలు బాగుంటాయి. తద్వారా ప్రజలకు మనం చేయగలిగిన మంచి కూడా బాగుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. DCCB కోసం మీరంతా ఒకటి తెలుసుకోవాలి. DCCB అనే కాదు, ఏ ప్రభుత్వ రంగ సంస్థ అయినా సరైన వ్యక్తిని మనం ప్రమోట్ చేసుకున్నామంటే, సరైన వ్యక్తికి మనం అవకాశం ఇచ్చుకున్నామంటే 3 పువ్వులు 6 కాయల్లాగా సంస్థలనే ఉంటాయి. ఆ రకంగా అందరూ బాగా పనిచేస్తూ ఉంటారు. కానీ ఏ రకమైన ప్రలోభాలకు కూడా గురి అవ్వకుండా ఈసారి ప్రమోషన్స్ చాలా బాగా చేసాం. అదే రకంగా ఏంటంటే ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా బ్యాంక్ ఉన్నతి కోసం కష్టపడాలని చెప్పి అందరికీ కూడా ఈ సందర్భంగా చెప్పడం అనేది మరి జరిగింది. అదే రకంగా మేము DCCB తరపు నుంచి ఒక విషయం అయితే చెప్తాం. ఇక్కడేదో నాకు ప్రోటోకాల్ కోసం ఒక పదవి వచ్చిందని నేను భావించట్లేదు.
ఈ రోజున రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే విజయనగరం జిల్లా యొక్క DCCB ఇంచుమించు చాలా కింద ఉంది, అది వాస్తవం. దాన్ని ఇంకా ఎలా డెవలప్ చేయాలి, డిపాజిట్లు ఏ రకంగా పెంచాలి, ఎన్పిఏలు ఏ రకంగా తగ్గించి క్యాష్ ఫ్లో పెరగాలి, కొత్త ప్రోడక్ట్స్ ఏవైనా వచ్చి ఇంకా మా సేవల్ని ఎలా మెరుగుపరచగలమని కూడా ఆలోచిస్తూ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా బలోపేతం చేసే దిశగా ముందుకెళ్తున్నాం. వాటి ద్వారా చిరు వ్యాపారాలు ఏమైనా మనం చేసామంటే ప్రతి ప్యాక్లో కూడా నెలకి 1 లక్ష రూపాయలు టార్గెట్ కనుక మనం పెట్టుకున్నామంటే సంవత్సరం అయ్యేసరికి 1 కోటి రూపాయలు ఎంతో కొంత వచ్చిందంటే ఎంతో మంది ఎంప్లాయీస్కి ఉద్యోగాలు ఇచ్చి లేదా వారి జీతాలు ఇచ్చి బ్యాంక్ మీద భారం తగ్గించవచ్చిన రకంగా కూడా ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, బ్యాంకు ఉన్నతి కోసము మేము పోరాడుతున్నాం, ఇక్కడున్న ఎంప్లాయీస్ కోసం కూడా నిష్పక్షపాతంగా పోరాడుతున్నాం. టోటల్గా ఈ వ్యవస్థని ఇంకా బలపరిచి ప్రజల్లోకి వెళ్ళిన నాడు జిల్లాలో రైతాంగానికి ఇంకా మంచి చేయగలమనే గట్టి నిశ్చయంతో ముందుకెళ్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటి అంటే, అందరూ కూడా DCC బ్యాంక్ని నమ్మండి, ఇందులో మీరు డిపాజిట్లు వేయండి, తద్వారా రైతాంగం అందరినీ కూడా మేము ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.